హాయ్ అండి, welcome to my channel. నేను మీ నందిని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఇంకో వీడియో అయితే మీ ముందుకైతే వస్తున్నానండి. ఎవరైనా ఫస్ట్గా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వకూడదని వాయిస్తోనే రికార్డ్ చేస్తున్నానండి. కానీ ఆ రోజు అయితే నాకు ఫుల్ అయితే ఫుల్ కోల్డ్ ఉండింది, అసలు వాయిస్ వినిపించలేదన్నమాట. ఇంకొకటి, నేను బెడ్రూమ్లో వీడియో తీస్తున్నా, జెస్సీ హాల్లో పనుకోయింది. నా వాయిస్ మళ్ళీ వినిపిస్తే జెస్సీ లేస్తుందని నేను చిన్నగా మాట్లాడడం వల్ల అసలు వాయిస్ అయితే వినిపించలేదన్నమాట. అందుకే మరి నేను ఇప్పుడైతే వాయిస్ అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా జెస్సీకి నాకైతే ఇద్దరికైతే ఫుల్ కోల్డ్ అయితే ఉందండి. ఇంకా జెస్సీ అయితే సిరప్ వేసుకొని పడుకోపోయిందనమాట. ఇంకా సరేలే అని నేను కూడా ట్యాబ్లెట్లు వేసుకొని పడుకొని ఇంక ఇప్పుడే అయితే లేచాను అనమాట. ఇంక డేవిడ్ అయితే డ్యూటీకి వెళ్ళాడు. ఇంకా మార్నింగ్ అయితే నేను కొద్దిగా ఉప్మా తినేసి పడుకున్న ట్యాబ్లెట్ వేసుకొని, జెస్సీ కూడా కొద్దిగా ఉప్మా తినేసి ఇంకా తను సిరప్ వేసుకొని పడుకోయిందనమాట. తను పడుకోయింది. ఇంకా నాకు హెల్త్ బాగాలేదు కదా, ఎక్కడ పని అయితే అక్కడే ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే నేను వంట కూడా చేసుకోలేదు. ఇంక పొద్దున ఉప్మా కొద్దిగా ఉంది, ఇంకా సరేలే ఉప్మానే తినేద్దాము, ఇంకా జెస్సీకి కూడా కొద్దిగా ఉప్మానే పెడదాం అనుకున్నాను. ఇంకా సామాన్లు అట్లనే ఉన్నాయి, ఇల్లు ఊడ్చలేదు. ఇంకా ఫుల్ కోల్డ్ ఉండడం వల్ల నాకు హెడేక్, బాడీ పెయిన్స్ ఫుల్ ఉన్నాయి. ఇంకా నేనైతే ఏం పని అయితే చేసుకోవాలండి పొద్దున. ఇంకా జెస్సీ పడుకున్నప్పుడే నేను కొద్దిసేపు పడుకోవాలా, రెస్ట్ తీసుకోవాలా. జెస్సీ రోజుకైతే ఒకసారే పడుకుంటుంది కాబట్టి నేను తను పడుకున్నప్పుడే రెస్ట్ అయితే తీసుకున్నాను కొంతసేపు. ఇంకా తను లేవక ముందనే నేను లేచేసాను, కొద్దిగానే పని చేసుకుందామనేసి. ఇంకా తను పనుకోయింది. ఇప్పుడైతే నేను ఇంకా నా పని అయితే నేను చేసుకోవాలి, తప్పదు కదండి. ఇంకొకరు తోడుగా ఎవరు లేరు కాబట్టి ఇంకా మన పని మనం చేసుకోవాలి. ఇంక జెస్సీని చూసుకుంటూ ఇంకా నా హెల్త్ కూడా చూసుకుంటూ నా పని మొత్తం చేసుకోవాలి. తనకు కూడా సిరప్ వేసి నైజల్ డ్రాప్స్ ఉంటే వేసేసి తననైతే పడుకోబెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు పడుకోయింది. ఛాన్స్ అయితే అయిందండి పడుకొని, ఇంకా లేవలేదు. ఇంకా తను లేచినాక తనకు ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలా, ఏం తింటుందో చూసి తను తినేదాన్ని బట్టి నేను ప్రిపేర్ చేయాలి. మీరు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది నాకు జలుబు ఎంత ఎక్కువ ఉందనేది. నా వాయిస్ అయితే సరిగ్గా అస్సలు లేదండి, మాట్లాడేకే నాకు రాలేదనమాట, మొత్తం పోయింది వాయిస్ అయితే. ఇంక ఇక్కడైతే జెస్సీ ఇంకా పడుకోయిందనమాట, ఇంకా అదే చూపిస్తున్నాను. ఇంకా అలాగే కిచెన్లోకి వెళ్తే నా సామాన్లు అన్నీ ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కడగాలి, ఇవన్నీ సర్దాలన్నమాట. ఇంకా మార్నింగ్ చేసినది ఉప్మా కొద్దిగా ఉంది. ఇంకా జెస్సీ కొంచెం నేను కొంచెం తిందాం అనుకున్నాను. చూడాలా, ఒకవేళ జెస్సీ తినకపోతే తనకి వేరేది ఏమైనా చేస్తాను. ఇంకా తింటే తింటుందన్నమాట. తనకి సేమే ఉప్మా, రవ్వ ఉప్మా, ఉప్మాలు అంటే చాలా ఇష్టం, బాగా తింటుంది. ఇంకా ఇక్కడ పాప బొమ్మలన్నీ అయితే కిందనే ఉన్నాయన్నమాట. ఇవన్నీ సర్దాల. ఇంకా లైట్ వేస్తే తను లేస్తుందని నేను లైట్ అయితే ఏమీ వేయలేదు. ఇంకా కొంచెం పని చేసే లోపల అయితే జెస్సీ అయితే లేచేసిందండి.
ఇప్పుడే లేచిందండి. ఇంకా నేనైతే అలాగే తనకు జుట్టు అయితే వేశాను, ఎందుకంటే ఉడుకు పడుతుంది కదా, వెంట్రుకలను పైకి కడితే బాగుంటుంది అనేసి జుట్టు వేసాను. బొమ్మలు కావాలనింది, పైనుంచి అదే పని తీపిచ్చింది అనమాట నా దగ్గర. బాబు అని ఆడుతుంది. బొమ్మ తింటావా? ఇంకా తిమ్మంటుంది అనమాట, పొరక తీసుకొని తీయని చెప్తుంది అది. ఇంకా చాలు, డాడీ వస్తే కొడతాడు. <laughs> అయితే ఏమన్నా చేయాలి, రాగి మాల్ట్ లేదంటే ఉప్మా కొద్దిగా ఉంది, ఉప్మా తింటుందో చూడాలి, ఏం తింటుందో అది తినిపించాలి. ఇప్పుడు జలుబు చేసింది కదా, కొంచెం ఇట్లానే సతాయిస్తూ ఉంటుంది అనమాట నన్ను. ఇంకా అది వద్దు ఇది వద్దు అది ఇది అని ఉండదు అసలుకి. చూడండి, ఇది వద్దంట వేరేది అని చెప్తుంది. అయ్ పడతావు పడతావు కింద పడతావు. ಇಲ್ಲ ಇಲ್ಲ బూకుడి. సమ్మర్ కదండి, పిల్లలకైతే వాటర్ అయితే బాగా ఇస్తూ ఉండండి. నేనైతే జెస్సీకి 15 మినిట్స్ ఒకసారి ఇస్తూనే ఉంటాను బువ్వ. ఎలాదమ్మా వానమ్మా వినట్లేదనమాట. చూడాలి, ఈ వీడియో అయితే ఇలాగే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా జలుబు చేసింది కదండి పాపము, దానికి ఎలానో ఉందేమో పాపము, కొంచెం సతాయిస్తూనే ఉంది. అది కాక ఇంక అప్పుడే లేచింది కదా, కొంచెం ఏడుస్తుంది అనమాట. తనకి ఏది ఇష్టమైతే అదే చేస్తున్నాను, మళ్ళీ ఏడుస్తుంది ఊరికే సతాయిస్తుంది అనేసి. ఇంకా ఇక్కడ ఏడుస్తుంది, ఇంకా బొమ్మలు తీసేయని ఇంకా నేనే ఏదో ఒకటి చెప్పేసి ఇంకా బొమ్మలు అయితే మానిపించేసాను అనమాట.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు జెస్సీ, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అవునా, ఇదో కిచెన్లో పోదాం రా. ఏమని చూడండి, ఇంకా జెస్సీ అయితే ఉప్మా కొంచెం తింది. ఇప్పుడైతే వాళ్ళ అత్త దగ్గరకు పోవాలంటుంది అనమాట. ఇంకా మా అన్న కూడా డ్యూటీకి వెళ్ళినారు కాబట్టి వరుణ్ పాప మా వదినే ఉంటారు. వాళ్ళైనా ఇక్కడికి వస్తారు, మేమైనా అక్కడికి వెళ్తాం అనమాట. నేను ఒకదాన్నే ఉంటాను, ఇంకా వాళ్ళు ఒకరే ఉంటారు కాబట్టి ఇంకా ఒకే చోట ఉంటాం అందరూ, వాళ్ళు డ్యూటీకి వెళ్ళాక. ఇప్పుడైతే పోవాలంట, చెప్పులు అయితే తెచ్చిస్తుంది నాకు. ఇవైతే క్లీన్ చేయాలి. నిన్నైతే మేము దీనికి గ్రౌండ్కి అయితే తీసుకెళ్ళాం కదా, దుమ్ము దుమ్ము ఉన్నాయి, క్లీన్ చేసేకి ఇవ్వలేదన్నమాట అతను. ఏమా పాపుని అట్లా చేసినావు? ఈ పాపునైతే ఆయిల్ మసాజ్ చేసిస్తుంది, స్నానం చేపిస్తుంది, బొట్లు పెట్టిస్తుంది అనమాట. దీని అయితే నిమ్మలంగా అస్సలు ఉండదు ఒక చోట పాపము, ఎప్పుడు డ్రెస్ అయితే వేయనీదు అనమాట దీన్ని. ఏమది బొట్ట చూడండి, బొట్టు ఉందంట. పాపం జెస్సీకి కూడా జలుబు ఫుల్ ఉందనమాట. నాకు అలాగే ఉంది, కానీ పాపం యాక్టివ్గానే ఉందనమాట, ఏడ్చడం లేదు, ఆడుతుంది. ఫస్ట్ నిద్ర లేచాకైతే కొద్దిసేపు సతాయిచ్చింది, తర్వాత అయితే కొద్దిగా ఉప్మా తిన్నాక బాగానే ఆడుతుంది అనమాట. పాపుకు మమ్ము చారు పెట్టుమా. ఆయాకు ఒక ముద్ద, డాడాకు డాడాకు, నాకి డాడా బెడ్రూమ్లో లేడమ్మా, డ్యూటీకి వెళ్ళాడు. ఎప్పుడు నైట్ డ్యూటీ ఉన్నప్పుడు ఎక్కువ డేవిడ్ బెడ్రూమ్లో పడుకుంటాడు అనమాట. అందుకోసం బెడ్రూమ్ అయితే చూపిస్తుంది. నాకు ఈ జలుబు వలన మాట్లాడేకే రావడం లేదు, చాలా ఎక్కువ ఉందన్నమాట జలుబు అయితే నాకు. చూడాలా, తగ్గకపోతే ఇంక రేపు అలా అయితే హాస్పిటల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పాప ఉంది కదండి, మరి నా నుంచి పాపకు వస్తే ఇబ్బంది. ఇంకా నా ఫీడింగే చేస్తున్నాను కాబట్టి కొద్దిగా అయితే నేను జాగ్రత్తగా ఉండాలి తన దగ్గర. ఏనాదమ్మా? ఇంకా పైనుంచి అయితే డాగీ కావాలని తీపిచ్చింది అనమాట. ఇంకా కావాలని నేనే ఫోన్ ఇచ్చేసి అది చేసి ఇది చేసి మర్పించేసేసాను అనమాట. పైన బొమ్మలన్నీ జెస్సీవే అనమాట. ఒకరోజు అయితే నేను జెస్సీ బొమ్మలు కలెక్షన్ అన్ని ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా బొమ్మలు అయితే మేము తీసుకున్నాము, కానీ ఏ బొమ్మతోనూ అది అయితే ఏమి ఎక్కువ ఆడలేదనమాట. అందుకే మేమైతే అలాగే ఎత్తి పెట్టేసాము అన్ని పైన. ఆడినప్పుడు తీస్తే బాగుంటుంది కదండి, ఊరికే తీసి ఎందుకు ఊరికే పోగొట్టడం అని. కవర్లో పెట్టాలా? చూడండి, కవర్లో పెట్టాలంట, కవర్ ఇస్తుంది. పెడదామా? కవర్లో పెడదామా? నువ్వు పెట్టు, పట్టు, పెట్టు. పట్టుకోలేనా? పెట్టేసే. ఇది కూడానా? పెట్టు. ఇంకా అప్పుడప్పుడు అయితే బొమ్మలు దుమ్ము పడతాయి కదండి, నేనైతే వాషింగ్ మిషన్కి వేస్తూ ఉంటాను. అందుకే కొద్దిగా ఉన్నాయి, లేదంటే దుమ్ము పట్టేస్తాయి. మేము వాడని బొమ్మలు అన్నీ అయితే కవర్ అయితే వేసి పెట్టేసామన్నమాట. ఒక్కో బొమ్మకు ఒక్కొక్కరు. ఆ పైన పెట్టాలనా? పైన పెట్టాలంట. నాకు అందదు, డాడీ వచ్చినాక పెడతాడు. కవర్లోకి వేసే. ఇంకా ఇప్పుడైతే కవర్లోకి అయితే వేస్తుంది. పెడదాం, మళ్ళీ పెడదాం, మళ్ళీ పెడదాంలే. ఇక్కడ ఉంది. అదో కవర్లోకి అయితే వేసింది. అవి తీసుకురాపోమా, ఫ్రూట్స్ కట్ చేద్దాం, తీసుకురాపో బంగారు. ఎక్కడున్నాయి? తీసుకురా, తీసుకురా. నాకు తెలిసి జెస్సీకి అయితే హీట్ జలుబు ఉంటుందండి. మామూలు జలుబు అయితే కంటిన్యూగా దగ్గు వస్తుంది, లేదంటే తుమ్ములు వస్తాయి. తనకి హీట్ జలుబు కాబట్టి ఊరికే ముక్కలంటే వాటర్ లాగా వస్తుంది అంతే. దీనికి హీట్ ఎక్కువ అనమాట, చాలా హీటు. ఎప్పుడు ఎంత చలిగా ఉన్నా కూడా దీనికి ఉడుకు పడుతుంది, హీట్గా ఉంటుంది బాడీ మొత్తము. అందుకే నేను హీట్ జలుబు చేసింది అనుకుంటున్నాను. చూడాలా, తగ్గకపోతే తనని కూడా హాస్పిటల్కి అయితే పిలుచుకొని పోవాలా. మార్నింగ్ అయితే సిరప్ వేసాను, లేట్గా వేసాను, అందుకే ఇంకోసేపు అయినాక అయితే సిరప్ వేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే ఇవి కట్ చేస్తుంది చూడండి. అయ్యో వచ్చేసిందా? కళ్ళకేది మా? కళ్ళు ఆరెంజ్. ಏನದು?
ఈ డ్రెస్సులు అయితే సమ్మర్కి బాగుంటాయని నేను అదే పని అయితే కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట. ఉడిగ్గా ఉంటుంది కదండి, ఇలాంటివి అయితే బాగుంటాయని. కొద్దిగా తినింది కదా, అందుకోసమే ఆడుతుంది, లేదంటే సతాయిస్తుంది కడుపులో ఏం లేకపోతే. అలాగే కొద్దిగా పాలు కూడా తాగిందనమాట. లాలా లాల బజ్జున్నావా? పాప మళ్ళీ వేద్దాంలే లాలు. ఇంకా
ఇక్కడైతే బొమ్మలన్నీ బోర్ కొట్టేసాయి అనమాట. ఇంకా బొమ్మలతో ఆడడం లేదు. ఇంకా సరేలే అని వాళ్ళ తోని దగ్గరికి అయితే పిలుచుకొని వెళ్ళాను. ఇంకా అక్కడే కొద్దిసేపు ఆడేసి ఇంక మేము టీ తాగేసి ఇంక అయితే ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా నాకు తెలిసి ఇంక జెస్సీకి అయితే ఖచ్చితంగా హీట్ జలుబు చేసి ఉంటుంది కాబట్టి మనం అన్నీ కూల్గా తినిపిస్తే మంచిది అనేసి నేనైతే ఈరోజు అయితే పులగం చేశాను అనమాట. పులగం పొడి జెస్సీ కూడా బాగా తింటుంది పులగం పొడి. అందులో కొంచెం నెయ్యి వేసి పెడితే తింటుంది అనమాట. ఇంకా ఇంటికి వచ్చినాము, ఇంకా పులగం పెట్టేశాను. ఇంకా దివాన్ కిందకి ఏదో పోయిందని ఇంకా సతాయిస్తుంది అనమాట. ఇంకా అక్కడికే నిద్ర వచ్చేసింది దానికి ఫుల్. ఇంకా మాకైతే వర్షం పడేలాగా ఉందన్నమాట, ఫుల్ మాడం అయ్యింది. ఇంకా వచ్చేసి దబదబా వంట చేసుకున్నాను. ఇంకా సతాయిస్తుంటే ఇంక సరేలే అనేసి ఇంకా కొత్తగా అయితే జెస్సీకి కార్డ్స్ తీసుకున్నాను కదా, ఈ కార్డ్స్ అయితే ఇచ్చాను అనమాట. అన్నీ తీస్తుంది తను, నచ్చినట్టు చేసేస్తుంది అనమాట. ఇంక సరేలే నా పని అయ్యేంత వరకు ఉండిలే అనేసి ఇచ్చేసాను. ఒక్కొక్కటి చూపిస్తుంది, దాన్ని కొంచెం ఐడెంటిఫై కూడా చేస్తుంది అనమాట. ఒక్కొక్కటి చూపిస్తుంది చూడండి. ఇంకా తనైతే ఇలానే ఆడుతుంది అనమాట. ఇంకా పులగం అయితే కొంచెం పొడి వేసి నెయ్యి వేసి తనకు తినిపించేసి తర్వాత నేను తినేసి ట్యాబ్లెట్లు అయితే వేసుకోవాలి. తనకు కూడా సిరప్ అయితే వేయాలన్నమాట. పాపం బాగానే ఆడుతుంది, ఏం సతాయలేదు. డేవిడ్ లేడు కదా, ఏమైనా సతాయిస్తే నాకు ఇబ్బంది. ఒకవేళ నాకు బాగుండి తను సతాయించినా ఓకే, కానీ నాకు కూడా అవ్వలేదు కదా, నేను ఇంకా తనని ఎత్తుకొని తిప్పలేను అనమాట. కానీ బాగుండింది. ఇంకా వంట అయ్యింది, తినేసి మేమైతే ఇంక సిరప్లు వేసుకొని ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా పడుకున్నాము. మాకు ఆ రోజు నైట్ ఫుల్ వర్షం రావడం వల్ల నేను ఈ వీడియో తీస్తున్నా కానీ మధ్యలోనే పవర్ అయితే పోయిందనమాట. ఇంకా వీడియో అయితే అక్కడికే ఆఫ్ చేసేసాను. ఇక్కడ చూడండి, చెవి అని చెవి చూపిస్తుంది, కళ్ళు వస్తే కళ్ళు చూపిస్తుంది, అన్నీ బాగానే గుర్తుపడుతుందండి. ఇది క్యారెట్, క్యారెట్ ఎక్కడున్నా కూడా బాగా గుర్తుపడుతుంది అనమాట జెస్సీ అయితే. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వేడి జలుబు చేసినప్పుడు ఎలా తగ్గిస్తారు, ఏం చేస్తారు అనేది నాకు కామెంట్లు అయితే చేయండి. జెస్సీకి అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే హీట్ జలుబే చేసిందనమాట. దానికి తుమ్ములు అలా రావు, ఊరికే కళ్ళులో నుంచి ముక్కులో నుంచి వాటర్ లాగా కారుతూనే ఉంటాయన్నమాట. ఇలా చేసినప్పుడు మీరు ఏం చేస్తారనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఇంక ఈ వీడియో అయితే అంతేనండి. ఇంకా మాకు పవర్ పోయింది కదా, నేనైతే ఇంకేం షూట్ చేయలేదు. ఓకే అండి, బాయ్.